సమస్యలు లేని జీవితం అంటూ ఉండదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటుంది. మీ సమస్యలన్నింటినీ తొలగించే ఓం శ్రీ కనకదుర్గా జ్యోతిష్యాలయం. విద్య, ఉద్యోగం, ఆర్థిక, కుటుంబ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, వ్యాపార సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారము అనేది చెప్పబడును. అలాగే స్త్రీ పురుష వశీకరణము అనేది ప్రత్యేకంగా చేయబడును. లంక బిందెలు, గుప్త నిధుల గురించి కూడా చూడబడును, చెప్పబడును. Phone number six three zero two four zero zero eight one four. మరియు ఏ ఇతర సమస్యలకైనా సరే శక్తి పూజలు చేసి పరిష్కారము అనేది చూపబడును. యంత్రాలు ఇవ్వబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చూపించుకుని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి గురువు గారికి కాల్ చేయండి. Phone number six three zero two four zero zero eight one four. జై వారాహి మాత. Welcome to my channel. ఈరోజు అమ్మవారి సందేశము. తల్లి, రాసి పెట్టుకో, నేను చెప్పే ఒక్క విషయాన్ని నువ్వు నమ్మావు అంటే కనుక నీ జీవితంలో ఉన్న చీకటి మొత్తం పూర్తిగా పోతుంది. అమ్మ ఒక్కసారి విను అని వారాహి అమ్మవారైతే అంటున్నారండి. మరి అమ్మవారు ఏం చెప్పబోతున్నారో వినే ముందు ఎవరైనా మన కుటుంబంలోకి కొత్తగా వచ్చిన వారైతే please like, share and subscribe and support my channel. Video కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే పది మంది మిత్రులకు షేర్ చేయండి. వారాహి అమ్మ మన కోసం ఎన్నో విషయాలు తెలియజేస్తారు. అలానే తన బిడ్డలందరూ సంతోషంగా ఉండాలని, తప్పుదారి పట్టకూడదు అని చెప్పి ప్రతి ఒక్కరికి కూడా మంచి దారులు, సందేశాలు అనేవి వినిపిస్తారు. అలానే ఎవరు ఎప్పుడు ఏ పని చేయాలి, చేయకూడదు, ఎక్కడ నెమ్మదిగా ఉండాలి, ఎక్కడ స్పీడ్గా ఉండాలి, అవన్నీ కూడా మన వారాహి అమ్మ తెలియజేస్తారండి. ఇవన్నీ తెలియజేయడానికి అమ్మ మన దగ్గరకు రావాల్సిన అవసరం లేదండి. అమ్మ రూపంలో ఎవరో ఒకరు వచ్చి తీరుతారు, సలహాలు ఇస్తూ ఉంటారు. కాస్త జాగ్రత్తగా ఉండండి. మీ వారాహి అమ్మ ఏ రూపంలో వచ్చి దర్శనమిస్తుందో, మీ జీవితానికి ఏం చేయాలి, ఏం చేస్తే బాగుంటుందో మన వారాహి అమ్మ అన్నీ కూడా చెప్పే ఉంటారు. కాస్త మనసు పెట్టి అర్థం చేసుకుంటే అన్నీ అర్థమవుతుంది. తల్లి, నీ వారాహి అమ్మ నీకు ఏమీ చేయట్లేదని, అసలు పట్టించుకోలేదని నువ్వు బాధపడుతున్నావు కదా. నీ కోరికలు కూడా ఏమీ తీర్చటం లేదు. అమ్మ అస్సలు ఎక్కడ ఉన్నారు అమ్మ అనే కదా నువ్వు అడుగుతున్నావు. అలానే బాధపడుతూ కన్నీరు కూడా కారుస్తున్నావు. ఇక అలాంటి బాధలోనే నీ జీవితం ముగిసింది అని నువ్వు భయపడుతున్నావు అమ్మా. అలా ఏమీ కాదు తల్లి. ఇప్పుడు ఈ సమయంలో ఇది జరగాలి అని పరిమితి లేదు కదా. క్షణంలోనే అన్నీ మారిపోతాయమ్మా. ఒక సందర్భం ఉన్నట్లు ఇంకొక సందర్భం ఉండదు. ఈ రోజు ఉన్నట్లు రేపు ఉండదు. అది నీకు తెలిసిన విషయమే కదా. ఒకప్పుడు నువ్వు ఎంతో ఆనందంతో ఎలాంటి దిగులు కష్టము లేకుండా, బాధ్యత లేకుండా, స్వేచ్ఛగా, స్వచ్ఛంగా, ఆనందంగా, ప్రశాంతంగా ఉండేదానివి కదా. అప్పుడు నీకు ఏమీ తెలియలేదు. జీవితం అంటే ఎలా ఉంటుందో కూడా నీకు అప్పుడు అర్థమైంది అర్థమయ్యేది కాదు.
కానీ మరి ఇప్పుడు జీవితంలో ఏమి చేయాలన్నా కూడా భయంగా ఉంది కదా. ఒక మాట మాట్లాడాలి అన్నా భయమే, ఒక పని చేయాలి అన్నా భయమే, ఒకవేళ చేస్తే ఏమి జరుగుతుందో అని భయము. ఇలా అనుక్షణం నువ్వు భయపడుతూ బాధపడుతూ దిగులు పడుతూ ఉంటే ఎలా తల్లి? జీవితంలో ఎలా ముందుకు వెళ్ళగలవు చెప్పు? ఇప్పుడంతా తలకిందులుగా మారింది అనే కదా బాధపడుతున్నావు. నీలో ఎన్నో సందేహాలు, ఏది ఎలా చేయాలి, ఏమి చేస్తే ఎవరు ఏమంటారు, డబ్బులు ఎలా సంపాదించాలి, కష్టాల నుంచి ఎలా బయటపడాలి, కష్టాల నుంచి నేను ఎలా తప్పించుకోవాలి అని ఆలోచిస్తూ నీ ఆరోగ్యాన్ని నువ్వు పాడు చేసుకుంటూ ఉన్నావు కదమ్మా. అసలు కొన్ని రోజుల క్రితమైతే ఎలాంటి ఆలోచన లేకుండా నువ్వెంతో ప్రశాంతంగా ఉండేదానివి. మరి ఇప్పుడు కుటుంబ సమస్యలు, ఆర్థిక సమస్యలు, అవి ఇవి అని చాలా వాటితో సతమతమవుతూ ఉన్నావు. అసలు చెప్పాలి అంటే నువ్వు మోయలేని బాధ్యతలు నీపై ఉన్నాయి కదా. ఇక ఆ బరువు నువ్వు మోయలేకపోతున్నావు. అలాంటి సందర్భంలోనే కదా జీవితం ఎంత అయిపోయింది అని భ్రమపడుతున్నావు. దిగులు పడకమ్మా, నీకు తోడుగా నీకు ఈ అమ్మ నీ వెంట ఉంటుంది తల్లి. నువ్వు ఏమాత్రం కూడా భయపడాల్సిన పని లేదు. అసలు అధైర్యపడకు. మీ అమ్మ నీకు తోడు ఉన్నంత వరకు నువ్వు అసలు దిగులు పడవచ్చా చెప్పు? కుమిలిపోకమ్మా. కష్టం రాగానే నమ్మకాన్ని కోల్పోకు. ఎందుకంటే ఎప్పుడు ఏమి జరుగుతుందో చెప్పలేము. అంతా తలకిందులుగా మారవచ్చు. అసలు ఇక్కడ ఏదీ కూడా శాశ్వతం కాదు అని నువ్వు గుర్తుపెట్టుకో తల్లి. రాబోయే జీవితాన్ని మంచిగా మార్చే బాధ్యత నాది. ఇక నీ జీవితం చాలా మంచిగా, అందంగా, అద్భుతంగా మారబోతుంది. ఈ అమ్మ మీద పూర్తి నమ్మకంతో ఉండు. అంతా కూడా నీకు శుభమే జరుగుతుంది. ధైర్యంగా ఉండు బిడ్డ అని మన వారాహి అమ్మవారైతే చాలా చక్కటి సందేశాన్ని మనందరి కోసం తీసుకొచ్చారండి. ముందుగా నీ కష్టాలను చూసి భయపడకు. దేనికైనా సమస్యకి పరిష్కారము అనేది ఉంటుంది. నీకు తోడుగా ఈ వారాహి అమ్మ ఉండగా నీకు భయం ఎందుకు? నీ యొక్క కష్టాలన్నీ కూడా తీర్చి నీకు మంచి జీవితాన్ని అందించే బాధ్యత నాది అని అమ్మవారు మనకి ఈరోజు వాగ్దానం చేస్తున్నారండి. ఈ శుక్రవారం రోజు అమ్మవారు మనకు చెప్పే సందేశము తప్పకుండా జరిగి తీరుతుంది. అమ్మ మీద కాస్త నమ్మకంతో ఉండండి. మీరు అనుకున్న పనులన్నీ కూడా అన్నీ కూడా అమ్మవారు జరిపిస్తారు. కాస్త ఓపికగా నమ్మకంతో ఉంటే మన ప్రతి పని కూడా విజయవంతమవుతుందని వారాహి అమ్మవారు చాలా చక్కటి సందేశాన్ని తీసుకొచ్చారండి. ఈ సందేశం కూడా మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే పది మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. రేపు ఒక మంచి వీడియోతో మళ్ళీ మనందరం కలుసుకుందాము. అప్పటి వరకు సెలవు. జై వారాహి మాత. సర్వేజన సుఖినో భవంతు.